మాకు మధ్యలో లక్ష ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి అనేది ఏం లేదు.
మా ఇరుగు పొరుగు ఉండే వాళ్ళు వర్క్ చాలా కష్టపడి లక్షలు ఖర్చు పెట్టుకుని చేశారండి. బట్ చేసిన ఒక సంవత్సరం 2 ఏళ్ల కల్లా మొత్తం గుమ్మాలు కానీ, తర్వాత కిటికీలు కానీ, తర్వాత ఇక్కడ కబోర్డ్స్ కానీ అన్ని చెదల సమస్యతో మొత్తం పోయింది.
మేము ఏం చెప్పినా కూడా విసిగించుకోకుండా, ఇది లేదు అది లేదు అది చేయలేమని చెప్పుకోకుండా నిదానంగా నీట్ గా మాకు నచ్చిన అవుట్పుట్ అయితే మాకు వచ్చింది.
పెయింటింగ్ కానీ కార్పొరేట్ వర్క్ కానీ రెండు కూడా చాలా అద్భుతంగా చాలా స్పీడ్ గా మేము అనుకునే దానికన్నా చాలా స్పీడ్ గా చేయడం జరిగింది. కబోర్డ్ వరకు డబ్ల్యూపీ చేసామండి. కిటికీల వరకు టాటా ప్రవేశ స్టీల్ రోడ్లు వేసుకున్నాము. ఎందుకంటే చెదల సమస్య ఎక్కువ ఉంది కాబట్టి.
Hi friends, welcome to Telugu building constructions.
Hi అండి, అందరికీ దసరా శుభాకాంక్షలతో ఇక్కడ మైదుకూరులో 2 వర్కులు చేయడం జరిగింది. అమ్మగారే నాకు అంత ఆరాధ్యం. అమ్మగారి వీడియో చూసి సంవత్సరం నుంచి ఇల్లు కట్టిన కాడి నుంచి ఇంకా వెదురు చూసి రీసెంట్గా వచ్చి అందరికీ వర్క్ చేయడం జరిగింది.
శ్రీనివాస గారే చేయాలని
అది అమ్మగారు దసరా శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
హాయ్ సార్, నమస్తే ప్రసాద్ గారు, నేను మీ శ్రీనివాస్ WPC. ఇక్కడ మైదుకూరులో మంచి ప్రాజెక్ట్స్ 2 చేసాము. అది వర్క్ చూపిస్తాం. వాండర్ గారి మాటల్లో కూడా వినండి. ప్రసాద్ గారు, ఇది బెడ్రూమ్ సార్, స్లైడింగ్ చేయడం జరిగింది. లోపల 2 డ్రాలు వేయడం జరిగింది. డ్రెస్సింగ్ తీయడం జరిగింది. లోపల ఇది గాజులు అనుకుంటా, పైపు తీయడం జరిగింది. కింద 2 డ్రాలు. నెక్స్ట్ కిచెన్ చూద్దాం రండి. ఓపెన్ డోర్ తీయడం జరిగింది. ఒక 3 టాండమ్స్ తీయడం జరిగింది. ఇలా కొన్న ప్లేస్ని బట్టి గ్లాస్ పైన గ్లాస్ డోర్ 2 తీయడం జరిగింది. పైన స్లైడింగ్ తీయడం జరిగింది. చిమ్నీ కట్టడం కదా, పైన మొత్తం ఓపెన్ డోర్లే. ఆర్చి చేయడం జరిగింది. కింద 2 డోర్లు తీయడం స్టోరేజీకి.
పూజ గది, టీవీ యూనిట్ ఇది. దీనికి ప్రొఫైల్ డోర్లు వేయడం జరిగింది. టూ సైడ్ కింద రెండు డ్రాలు వేయడం జరిగింది. గది ఓపెన్ డోర్లు. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది కూడా స్లైడింగ్ వేయడం జరిగింది. దీనికి డ్రా వేయడం జరిగింది. ఇక్కడ డ్రెస్సింగ్ యూనిట్ ఒకటి వేయడం జరిగింది. కస్టమర్లకి ముఖ్య విషయం ఒకటి, చిన్న పెద్ద విషయం కాదు, చెదలు ఉంటే WPC 100% best, ఇంకా దాన్ని కొట్టింది లేదు. చెదలతో బాధపడే వాళ్ళు ఇది ఎలాంటిదైనా తెచ్చుకోండి. WPCలో వర్క్ చేత అయిన వాళ్ళు అయితే మనం ఎంత ఇది చేసినా కూడా స్టాండర్డ్గా ఉంటాం. వర్క్ చేత అవ్వాలా, వర్క్ చేత కాని వాళ్ళు తెచ్చుకుంటే మనకి స్క్రూ లూజ్ అవటం, ఆ డోర్ ఊడిపోవటం, మీరు అడిగే కంప్లైంట్లన్నీ నన్ను అడుగుతారు కదా, ఇది స్క్రూస్ ఊసిపోతాయి అంటగా అంటారు. అది పనోడు చేస్తే ఊడిపోవండి, చేతకాని వాళ్ళు చేస్తే ఊడిపోతాయి. మీరు ఎలాంటి క్వాలిటీ వాడేది ముఖ్యం కాదు, అవి వచ్చిన ఆయన మంచి పనోడా కాదా అనేది చూసుకోండి. నేనే చేయాలని కాదు, నేను ఒక్కనే కాదు, చాలా మంది ఉన్నారు మంచి వర్క్స్ చాలా మంది చేస్తున్నారు బయట. అందరూ చాలా మంది చేసే దగ్గర కంప్లైంట్ రావట్లా, మంచి వర్కర్ల దగ్గర కంప్లైంట్ రావట్లా. చేతకాని వాళ్ళ దగ్గర మనం ఆ వర్క్ రాని పిలిచి WPC చేస్తామంటే వాళ్ళు ఏం చెబుతారు, అది రాదు కాబట్టి దీని మీద బ్యాడ్ చెబుతారు. అది మేము చేసిన దగ్గర మేము ఏలాడబడి చూపిస్తున్నాం. ప్రతి దగ్గర కూడా డోర్కి ఉన్న దగ్గర ఎక్కడైనా సరే డోర్కి ఏలాడబడే చూపిస్తున్నాం. మేము ఎక్కడ మాకైతే కంప్లైంట్, చిన్న కంప్లైంట్ రాలా. ఇది ఎందుకంటే చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతారు, మళ్ళీ అవి ఊసిపోతున్నాయి అంటారు. నేను వీడియోలు ఏలాడబడి మన టీవీ బాక్స్ని తొక్కి చూపిస్తున్నాం. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంది ఇందులో WPCలో కూడా, అది కొనుక్కొచ్చుకోండి, మంచి మేస్త్రి పెట్టి చేయించుకోండి. మనం చెదలు లేకపోతే 100% వుడ్ బెస్ట్ నెంబర్ 1. చెదలు లేకపోతే, చెదలతో ఇబ్బంది పడే వాళ్ళైతే 100% WPC. చాలా మంది ఇది డ్రెస్సింగ్ టేబుల్ అద్దం ఉంది ఇద్దరు పక్క ఏలాడపడమ్మ. అదిగోండి చూడండి, కాళ్ళు కింద మనిషి ఊడిపోతే ఇక్కడ ఊడిపోవాలిగా. అది ఇక్కడ డ్రెస్సింగ్ అద్దం.
అది మంచి మేస్త్రి పని చేస్తే ఊడిపోటాలు ఊసిపోటాలు ఉండవండి. క్వాలిటీ మెటీరియల్ వాడుకుంటే ఊసిపోటాలు ఊడిపోటాలు ఉండవండి. మీకేంటంటే కంపెనీ చెప్పట్లా ఎవరు కూడా. మీరు ఆయన పిలుస్తున్నారు వుడ్ చేసి ఆయన్ని, ఆయన ఏం చెబుతున్నాడు, ఆయన పని ఆడిపోయిద్దానని చెప్పి WPC మీద ఊసిపోయింది ఉండదు అంటున్నాడు. అది కరెక్ట్ కాదు. ఆయన ఇది నేర్చుకోమని తప్పులేదు. ఇది కూడా కార్పెంటర్ చేసేది, దీనికి స్పెషల్ గా ఉండరు వర్కర్లు. ఈ వర్క్ చేసేది కార్పెంటర్. మేము కార్పెంటర్ పని, మేము HHMR చేసాం, ప్లైవుడ్ చేసాం, అవి చెదలు పడుతుంది అని చెప్పి దెబ్బకి ఇటు వచ్చాం మేము. అందుకని ఇది కూడా మంచిదే. ఎవరన్నా చెదలతో బాధపడే వాళ్ళు హ్యాపీగా WPC చెదలతో బాధపడే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన అంటే, మీరు చెదల గురించి బాధపడి బాధపడి చూశారు మీ ఇంటి పక్కన, మొత్తం టాటా ప్రవేశపెట్టుకున్నారు, ఐరన్ కానీ ఏదైనా బొమ్మలు కానీ కిటికీలు కానీ ఏదైనా.
అవును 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 అవును
వాళ్ళకి మీరు ఇచ్చే సూచన అంటే ఎక్కువ WPCలో స్క్రూస్ ఉండవు అవి ఉండవు అంటున్నారు కదా, మీకు వచ్చిన మెటీరియల్ పరంగా కానీ మీరు అది చెక్ చేసుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపించింది?
అవును.
అది వాళ్ళకి కస్టమర్ చెదలతో బాధపడే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా.
ఓకే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు స్టార్టింగ్లో శ్రీనివాసరావు గారిని కాంటాక్ట్ చేయడం, వాళ్ళు కొద్దిగా మోడల్స్ కూడా ఇచ్చారు, కొన్ని పీసులు మేము వాటిని టెస్ట్ చేశాము. ఇక్కడైతే విపరీతమైన చెదల సమస్య ఉంది. మా ఇరుగు పొరుగు ఉండే వాళ్ళు వర్కులు చాలా కష్టపడి లక్షలు ఖర్చు పెట్టుకుని చేశారండి. బట్ చేసిన ఒక సంవత్సరం రెండేళ్ల కల్లా మొత్తం గుమ్మాలు కానీ, తర్వాత కిటికీలు కానీ, తర్వాత ఇక్కడ కబోర్డ్స్ కానీ అన్ని చెదల సమస్యతో మొత్తం పోయింది. మళ్ళీ రీకండక్ట్ చేయడం జరిగింది. ఇలా వేస్ట్ చేసుకోకుండా ఒకటికి 10 సార్లు కొద్దిగా ఎక్స్పెన్సివ్ అయినా కూడా మనకు WPC అనేది చాలా బాగుంటుంది. WPC మేము ఈ కబోర్డ్ వరకు WPC చేసామండి. కిటికీల వరకు టాటా ప్రవేశ స్టీల్ డోర్లు వేసుకున్నాము. ఎందుకంటే చెదల సమస్య ఎక్కువ ఉంది కాబట్టి. వుడ్తో పోలిస్తే మన శ్రీనివాసరావు గారి మెటీరియల్ కూడా దీంట్లో మీకు WPCలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. శ్రీనివాసరావు గారి మాదిరి నెంబర్ 1 అండి. ఆ మోడల్స్ కూడా మీరు కావాలంటే మాకు చెప్పారు, గూగుల్ కూడా సెర్చ్ చేసుకుని సార్ అని మనకు పీస్ కూడా ఇచ్చారు. వాటిని మేము చాలా నాణ్యత కూడా వారి డెన్సిటీని కూడా మేము చెక్ చేసాము, చాలా బాగుంది. అల్స్టోన్ ఈకోస్ట్ ఆయన రెండు చెప్పారు, అల్స్టోన్ మాకు ఇచ్చారు. మాక్సిమం 90% మేము గూగుల్లో చెక్ చేసి అందరి దగ్గర కనుక్కున్న తర్వాతనే శ్రీనివాసరావు గారిని కాంటాక్ట్ చేయడం జరిగింది. చాలా వరకు వాళ్ళు వచ్చింది బెస్ట్ ప్రోడక్ట్ అండి. మీరు ఒకవేళ WPC మీరు తీసుకున్నా కూడా ఏది మంచిది, ఏది ఫస్ట్ క్వాలిటీ, ఏది సెకండ్ క్వాలిటీ, అది మంచి చూసి చేసుకుంది. మనకు శ్రీనివాసరావు గారి వాళ్ళ గైడెన్స్ అయితే ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ టీం కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళ వరకు అయితే చాలా అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది.
Thank you sir. మీకు 2 సంవత్సరాలు ఫ్రీ సర్వీసు, రూపాయి తీసుకోం.
అవును.
ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నాగరాజు కానీ నేను కానీ ఇంకొక అతను కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి మీకే ప్రాబ్లం ఉన్నా మ్యాక్సిమం రాదు.
ఓకే ఓకే.
ఎందుకంటే నేను 7 years నుంచి చేస్తున్నాను, నాకు వేల మీద లెక్క పెట్టుకోవచ్చు వచ్చిన కంప్లైంట్లు.
అవును అవును.
అసలు తక్కువ వచ్చింది, వస్తాయి రావని నేను చెప్పను, కానీ మనం బైక్ కొంటాం కొత్తది,
ఓకే. అవును. అవునవును.
ప్రాబ్లమ్స్
వచ్చింది. అలా అని పద్దాకలేం రావు, బట్ ఉన్న దాంట్లో 2 ఇయర్స్ దాకా మీకు ఏది కంప్లైంట్ వచ్చినా రూపాయి మీ దగ్గర తీసుకోకుండా ఫ్రీ సర్వీస్.
ఓకే.
అది మీకనే కాదు, నా దగ్గర పని చేయించుకుని ఎవరికైనా కూడా
మీ పైన
ఎవరు చేపించుకున్నారా?
చేయించుకున్నా కూడా. అంటే ముందు కంప్లైంట్లు ఎందుకు వస్తున్నాయి, ఆ మాట ఎందుకు వస్తుందంటే ఆ చేసే ఆయనకి పనిలో అనుభవం లేకపోతే 100% కంప్లైంట్ వచ్చింది. చేసే ఆయన దగ్గర మనం చేసే ఆయనకి అనుభవం ఉండాలా, ఆ క్వాలిటీ తెలియాలా ముందు. వాళ్ళు ఏదో తక్కువ రకం మార్కెట్లో తక్కువ రకం మెటీరియల్ తెచ్చి మేము అక్కడ చేసాం ఇక్కడ చేసి చూసాము ఊరు పోతుంది అంటే అనేది ఎంత ఫేక్ అండి. మంచి క్వాలిటీ తెచ్చుకొని మంచి మేస్త్రులు పెట్టుకొని, నేను కాకపోయినా మీ ఏరియాలో ఉండే మేస్త్రుల్ని వర్క్ వచ్చిన వాళ్ళని పెట్టుకుంటే మీకు వర్క్ బాగా వచ్చింది, ఇట్లా వచ్చేసిద్ది. ఇందులో చూసుకోండి వర్క్స్ వాళ్ళు. అది మేడం గారు చెబుతారు కలర్ విషయం గురించి. ఒకసారి కిచెన్ చూద్దాం రండి. కలర్స్ అంటే మెయిన్ లేడీసే మ్యాక్సిమం 90%, 10% జెంట్స్కి వెళ్తారు. ఇక్కడ అమ్మగారు కలర్స్ గురించి.
కలర్స్ మేము అనుకునే కన్నా ఎక్కువనే కలర్స్ బాగా చేపించినారు. వాళ్ళ వర్కర్స్ అయితేనేమి, శ్రీనివాసరావు అయితేనేమి, మాకు అన్ని వందల బాగా చెక్క పని కానీ, డోర్ పని కానీ, కలర్స్ కానీ అన్ని వాళ్ళే చేపించినారు. మాకు చాలా చాలా బాగా నచ్చింది. నెట్ కానీ, దేవుని మందిరం కానీ, అన్ని డోర్స్లు కానీ, కబోర్డ్స్ అయితేనేమి అన్ని బాగా చాలా బాగున్నాయి. మాకైతే బాగా నచ్చింది.
మాకు తెలియని
మాకు తెలియని విషయం కూడా ఆయన అన్ని చెప్పి చేపించినాడు. వర్కర్స్ కూడా బాగా, మేము ఒక్క రోజు కూడా రాలేదు వాళ్ళ దగ్గరికి, వాళ్ళే చేసినారు అన్ని. వాళ్ళ దాంతోనే ఇంకా వాళ్ళ ద్వారానే మేము పోయినాము. మాకు అది బాగా నచ్చింది.
డబ్బులు అడ్వాన్స్
అడ్వాన్స్ అయితే ఏం తీసుకోలేదు వాళ్ళు. ఒకేసారి ఇంకా లాస్ట్ వరకే. మాకు మధ్యలో లక్ష ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి అనేది ఏం లేదు.
ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు.
దాని డబ్బు గురించే మేము ఇబ్బంది ఏం పడలేదు. వాళ్ళు కూడా ఏం లేదు, ఇంకా లాస్ట్ వరకే అంత అయిపోయిన తర్వాతనే వాళ్ళు కూడా బాగా ఓర్పుగానే ఉన్నారు. మా సంతోషం. శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు.
Thanks.
Work అంతా బాగుంది. మేము ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడినాం ఫస్ట్. కానీ లాస్ట్ ఫినిషింగ్ చూసేసరికి పర్వాలేదు, బాగుంది. వీళ్ళు వర్కర్లు వచ్చేసి అంతా మేము ఏం చెప్పినా కూడా విసిగించుకోకుండా, ఇది లేదు అది లేదు అది చేయలేమని చెప్పుకోకుండా నిదానంగా నీట్ గా మాకు నచ్చిన అవుట్పుట్ అయితే మాకు వచ్చింది.
నాగరాజు గారు
నాగరాజు గారు ఇంకా మేము ఏం చెప్పినా కూడా అది రాదమ్మా ఇది రాదమ్మా అని చెప్పి అనుకోకుండా మీకు నచ్చింది మేము చేసి పెడతాం, చేస్తాము, మీకు ఏ ప్రైస్
ఇంకా నాగరాజు జస్ట్ అట్లా
ఈ నాగరాజు కానీ ఇంకా పెయింట్ వేసే నాగరాజు అన్న కూడా బాగా చేసినారండి.
మీరు అనుకున్నట్టుగా
మేము అనుకున్న అవుట్పుట్ అయితే మాకు వచ్చింది.
టేక్ జాయ్ కానీ ఏదైనా ఈ మధ్య తీసి చేసిన పనుల్లో ఇది ఒక బెస్ట్ ప్రాజెక్టు. ఈ బెస్ట్ ప్రాజెక్ట్ కాబట్టే నేను గుంటూరు నుంచి మైదుకూరు దాకా వచ్చా. నేను వాళ్ళకి చాలా సంతోషంగా ఉంది. ఇది వర్క్ల పరంగా అయితే టేక్ జాయ్ అనేది మాత్రం ఈ టైం ఈసారి వచ్చింది మాత్రం మీ దగ్గర చూసి తీస్తాం మొత్తం వీడియో, అందులో చూడండి.
అవుట్పుట్ పరంగా దేవుడి మందిరం కానీ వీళ్ళు చెప్పినట్టుగా
వర్క్ కూడా అసలు చాలా తొందరగా అయిపోయింది.
అది అంటే వర్కర్స్ మంచి చేయి తిరిగిన వాళ్ళు టీం, ఆ టీం వలన మనకి ఎక్కడ
కొత్తలకు పాతలకు కొద్దిగా తేడా కదా, ఇలా పాత చేయినా బాగా తొందరగా ఎక్కడ
అయింది. మీకు అవుట్పుట్ కూడా ఎక్కడ వంకర్లు కానీ ఏదైనా క్రాస్ ఉండటం కానీ, మీకు పెయింటింగ్ అయ్యక ముందే సగం మీరు అనుకున్నారు ఈ మన
అట్లా ఏం లేదు, అట్లేం లేదు.
అనుకున్న కాడికి బాగా వచ్చింది.
పని ఎక్కడ కూడా
ఎక్కడ ఏం లేదు, మార్చేయడం కానీ వంకర కానీ అన్నీ బాగా సెట్ అయిపోయినాయి.
ఇబ్బంది ఏం లేదు.
అది ఇట్లా. ఇది నాగరాజు అండి ఇంకా చెప్పేదే ఉంది. ఆల్రెడీ ఆయన 2-3 వీడియోలో తిరుపతి, కొవ్వూరు, మైదుకూరు
చాలా ఓపిక మనిషి.
అది అంటే ఆ ఓర్పు ఉంటేనే మనం ఎంత దూరం వచ్చినా చేయగలుగుతాం. మీరు చెప్పగలుగుతారు అయ్యో మేము ఎంత ఖర్చు పెట్టే మాకు సాటిస్ఫాక్షన్ లేదనే మాట అయితే
అదే అంతే కదా సార్. మళ్ళా మేమేమనుకుంటాం చూడు, మేమేమో లక్షలు పోసినాము, ఏది ఇట్లా చేసినారు ఏది ఇట్లా అనేది లేకుండా బాగా సంతోషంగా బాగా మా ఇంటికి రేపు ఎవరో వచ్చినా కూడా చేసినా పలానా ఊరు, పలానా విజయవాడ, పలానా
ఇంకా 2-3 ఒప్పించుకోవాలి ఇది చూసి.
అదే సార్
శ్రీనివాస్ గారు, పలానా నాగరాజు గారు, పలానా ఊరు మాకు బాగా వర్గా చేసినారు అని ఎక్కడ చేసినారు, ఎవరు చేసినారు అని వాళ్ళు వచ్చి మమ్మల్ని
ఇది
ఆయన 6 లాక్ ఎంతనో డబ్బు ఖర్చు పెట్టి బాగానే చేయించినాడు. కానీ 3 years మొత్తం చెదులు పట్టిపోయింది. చెదులు పట్టిపోతే ఈ వర్క్ చేసేటప్పుడు నాకు ఐడియా వచ్చి, ఇట మీ బ్రదర్ ఎవరిది బాగా మీరు చేపించింది ఎవరో ఉంది, మీరు చేపించిన కదా, చేపించిన తర్వాత చెదులు పట్టింది అని చెప్పాను. అంటే శ్రీనివాసరావు గారు చేతులు పట్టలేదు బా ఏమని నేను ఆయన డౌట్ వచ్చి అడిగినా. అడిగితే లేదు మా అన్న చేసింది, నాది శ్రీనివాసరావు గారు చేశారన్నాడు. ఏం ఎట్టుంది చేతులు అది అంటే చేతులు సమస్య లేదు, మా బాధ అయితే రోజు ఆమెకు దైవభక్తి ఎక్కువ, అలిగి అలిగి పెట్టారు మొత్తం అదంతా, ఉంటే ఇంతవరకు పాడగాలి, అంత ఇంచి కూడా పాడగాలి. 6 years ఎదురుగా ఎదురు బిల్డింగ్.
ఎదురు బిల్డింగ్. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలా, దీన్ని ఇలా రెండు బిల్డింగ్ సేమ్ అన్నదమ్ములు ఇద్దరు సేమ్ కలర్స్, ఎక్కడ తేడా రాకూడదని వాళ్ళ అమ్మగారు ఉమ్మడి కుటుంబం అని ఇప్పుడు కూడా కాపాడుకుంటా వస్తుంది. అందుకని ఎక్కడ తేడా లేదు, సేమ్ కలర్స్. ఆ బిల్డింగ్ షార్ట్ తీసాను, అది కూడా పెడతాము. ఒక టీవీ యూనిట్ మార్పు, కలర్ అయితే మొత్తం ఒకటే.
మొత్తం ఒకటే.
ఈ లింక్ ఎదురు నేను ఒక 3 సంవత్సరాల క్రితం ఒక వర్క్ చేశానండి. వాళ్ళ ఇంట్లో కంప్లైంట్ లేదు, మేము వెళ్ళాం, నేను వచ్చి పలకరించాను, ఆయన రమ్మన్నాడు. నేను మేము పనిచేస్తుంటే కంప్లైంట్ ఏం చెప్పలా, ఒక పెయింట్ లో కంప్లైంట్ చెప్పాడు. కంప్లైంట్ అంటే ఏం కంప్లైంట్ కాదు, వీళ్ళకి వేసిన పెయింటింగ్ బాగుంది, మాకేమన్నా అప్పుడు రాదంటే ఇప్పుడు అప్డేట్ అయింది కాబట్టి ఆ పెయింట్ వాడటం జరిగింది సార్. మంది ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ ఈ పెయింట్ వర్క్ కూడా కొంచెం మార్పు ఉందండి, అప్పటికి ఇప్పుడు కొంచెం మారింది, పెయింట్ మారింది. అది వాళ్ళకన్నా అంతకుముందు డీకో పెయింట్ SD company వాడు, ఇప్పుడైనా క్యాప్సీ కంపెనీ వాడటం జరిగింది వీళ్ళకి. అది ఆ క్యాప్సీ అనేది ఒక 50 రూపీస్ ఇంటి వర్క్ బట్టి ఒక 50 రూపీస్ తీసుకుంటారండి ఎక్స్ట్రా. దానికి ఆ క్వాలిటీనే వేరు అసలు. ఆ క్యాప్సీ అనేది మీకు దగ్గరగా చూపిస్తే అర్థమైంది. ఇందులో అయితే బాగా కనిపిస్తుంది క్యాప్సీ కొట్టారని. అది
మీరు ఇంకోటి లామినేట్స్ కానీ మీరు ఎంత వాడినా శ్రీనివాసరావు గారి క్యాప్సీ దానికి మీరు రెండు పోల్స్ చూసుకోండి. మీకు చాలా వరకు ఒక 3-4 టైమ్స్ ఇది క్యాప్సీని మంచి బెటర్మెంట్ మీకు కనిపిస్తుంది అనమాట. మీరు వుడ్లో లామినేట్ ఎన్ని కనిపించుకున్నా కూడా దీనంత లుక్ దీనంత ఫినిషింగ్ రాదు.
సో చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.